అందరికీ నమస్కారం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలను చూసినట్లయితే ప్రధానంగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే ముంబై తరహాలో విశాఖ, ఆ దిశగా అభివృద్ధి చేస్తాం, రాష్ట్రాభివృద్ధికి నౌకాదళం సహకరించాలి, సముద్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి సలహాలు ఇవ్వాలి, నౌకాదళ వేడుకల్లో సీఎం చంద్రబాబు నాయుడు. నిన్న విశాఖలో జరిగిన నౌకా దినోత్సవము లేజర్ షో సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పాల్గొనడం జరిగింది. ఈ సభలో మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి నౌకాదళం సహకరించాలి, సముద్రంలో ఉండే ఆర్థిక సముద్రం ద్వారా అభివృద్ధి చెంది ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసుకోవటానికి మీరు తగిన సలహాలు ఇవ్వాలి అని నౌకాదళ వేడుకల్లో మాట్లాడుతూ నౌకాదళ అధికారులకు సూచించడం జరిగింది. దేశంగా ఆర్థికంగానే కాకుండా రక్షణ రంగంలోనూ బలంగా ఉండాలి. అందుకే ప్రధాని మోడీ వికసిత్ భారత్లో భాగంగా రక్షణ రంగానికి పెద్దవేట పెద్దపీట వేయటం జరిగింది. అలాంటి రక్షణ రంగంలో నౌకాదళం చేస్తున్న కృషి అసామాన్యం. నావీని చూసి వేరే దేశాలు భయపడేలా పనిచేస్తున్నాయని మాట్లాడటం జరిగింది. అదేవిధంగా సినీ రంగానికి రాజకీయ రంగుల అద్దం, డిమాండ్ సరఫరా ఆధారంగానే టికెట్ ధరల పెంపు, చిత్ర పరిశ్రమకు అండగా ప్రభుత్వం, గేమ్ చేంజర్ సినిమా వేడుకల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. నిన్న రాజమండ్రి దగ్గర జరిగిన ఫ్రీ రిలీజ్ వేడుకలు, గేమ్ చేంజర్ సినిమా జరిగిన ఫ్రీ రిలీజ్ వేడుకలలో పవన్ కళ్యాణ్ గారు పాల్గొనడం జరిగింది. చిరంజీవి కుమారుడు రామ్ చరణ్ రామ్ చరణ్ నటిస్తున్నటువంటి ఈ సినిమాకు సంబంధించిన వేడుకల్లో పాల్గొని మాట్లాడుతూ సినీ రంగానికి రాజకీయ రంగులో అద్దము, ఇంతకుముందు గవర్నమెంట్ లాగా మా ప్రభుత్వం పనితీరు ఉండదు, హీరోలని వచ్చి నమస్కారాలు పెట్టే విధంగా చేయం, హీరోలు అసలు రానవసరం లేదు, ఏదైనా సినిమాకు సంబంధించిన విషయాలు నిర్మాతలు మాత్రమే మాట్లాడాలి, అంతేగాని ఈ డిమాండ్ సరఫరా ఆధారంగా ఆధారంగానే టికెట్ రేట్లు పెంపు మరియు బెనిఫిట్ షోకి అవకాశం ఇవ్వడం జరిగింది. టికెట్ రేటు పెంచడం వల్ల ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది, వచ్చే ఆదాయంలో ప్రభుత్వం కూడా భాగం ఉంటుంది. బ్లాక్లో టికెట్లు అమ్మకాలు నిరోధించడానికి ఈ టికెట్ల రేట్లు పెంపు పెంపుకు అనుమతి ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి సినిమా వేడుకల్లో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఈ ఏడాది నాలుగు లక్షల పాస్పోర్ట్లు, ప్రతి బుధవారం అదనంగా రెండు వందల యాభై అపాయింట్మెంట్లు విజయవాడలో ఈ నెల ప్రయోగాత్మకంగా అమలు. ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి శివహర్ష. విజయవాడ ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేసిన తర్వాత ఈ ఏడాదికి మొత్తం నాలుగు లక్షల పాస్పోర్ట్లు అనేది ఇవ్వటం జరుగుతుంది. ప్రతి బుధవారం కూడా అదనంగా ఈ నాలుగు అదనంగా అంటే ప్రతిరోజు ఇచ్చేటటువంటి కోటా కాకుండా అదనంగా నూట యాభై అపాయింట్మెంట్లు కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పడం జరిగింది. ప్రఖ్యాత అణుశాస్త్రవేత్త ఆర్ చిదంబరం కన్నుమూత.
జగన్ జమానాలో ట్రైమాక్స్పై ప్రత్యేక ప్రేమ. గడువు దాటిన ఆ సంస్థకు ముగ్గురా ఎగుమతికి అనుమతి. నాటి వైకాపా పెద్దలు ఓ ఎంపీ సహకారం. నలభై కోట్లు చెల్లించకుండా వితండ వాదం. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తెస్తాం. విద్యార్థులను రాజకీయ సభలకు తరలించే స్పందాకు అడ్డుకట్ట వేశాం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభోత్సవంలో మంత్రి లోకేష్. నాగబాబుకు మంత్రి పదవి మార్చి తర్వాతేనా? ఇప్పటికే నలుగురు ఎమ్మెల్సీలు రాజీనామాలు, అవి ఆమోదం పొందితే వాటికి మార్చి ఇరవై తొమ్మిదితో ఖాళీ కానున్న మరో ఐదు స్థానాలకు కలిపి ఎన్నిక. ఇది ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి ప్రధాన అంశాలు. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రికగా తీసుకున్నట్లయితే మేటి నగరంగా విశాఖపట్నం నేవీ విన్యాసాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు మనవడితో కలిసి హాజరు. హైకోర్టు సీజే ధీరజ్ సింగ్ ఠాకూర్ కూడా ఆకట్టుకున్న తూర్పు నౌకాదళ విన్యాసాలు. వైసీపీ మాదిరి హీరోలను రప్పించం, వారితో నమస్కారాలు పెట్టించుకోం. సినీ పరిశ్రమ అంటే చంద్రబాబుకు గౌరవం. బ్లాక్ నిరోధానికే టిక్కెట్ల ధర పెంపు. నిర్మాతలకే కాదు, వీటితో ప్రభుత్వానికి కూడా పద్దెనిమిది శాతం జీఎస్టీ రూపంలో ఆదాయం వస్తుంది. మెగా కుటుంబానికి అహంకారం లేదు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు. రాజమహేంద్రలో గేమ్ చేంజర్ ఈవెంట్. ఇంకొక ముఖ్యమైన విషయం, హైదరాబాద్లో మంత్రి గారి మంత్రాంగం, ఆయన సంగతి కాస్త చూసుకోండి. ఏపీ ప్రభుత్వాన్ని అప్రమత్తం చేసిన టీ సర్కార్. ఆయన తొలిసారి మంత్రి, బాగా కీలక పదవి. వారంలో మూడు రోజులు హైదరాబాద్లోనే స్టార్ హోటల్లో మకాం, అక్కడే సెటిల్మెంట్లు, ఒక రోజంతా పంచాయతీ పరిష్కారాలు, మిగిలిన రెండు రోజులు జోరుగా గానా బజానా. ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా ఇదే వరుస, మంత్రి అయిన తర్వాత మరింత జోరు. ఏపీలో పని ఉన్న వారంతా అక్కడే బారులు. తెలంగాణ భూ వ్యవహారాల్లోనూ జోక్యం. ఆ మంత్రి తీరుపై తీరుపై తెలంగాణ సర్కార్ నిఘా. శృతి మించుకో శృతి మించుతోందంటూ బాబుకు సమాచారం. ఆయన మా దగ్గర ఏం చేస్తున్నారో, ఎక్కడెక్కడ తిరుగుతున్నారో మీకు తెలుసు తెలుస్తుందా? ఆయన వ్యవహారాలు శృతి మించిపోతున్నాయి, అవేవో అక్కడే చేసుకోమనండి, ఇక్కడ ఎందుకు చేసుకోవటం అని చెప్పి తెలంగాణ సర్కారు శృతిమెత్తంగా లేఖ రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియజేయటం జరిగింది. ఫోన్ రూపంలో కూడా కొంత సమాచారాన్ని ఇచ్చినట్టు తెలుస్తున్నది. ఆ మంత్రి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా పర్మనెంట్గా ఒక స్టార్ హోటల్లో కొన్ని రెండు రూములు అట్టు పెట్టుకొని వారంలో రెండు మూడు రోజులు అక్కడ ఉండి వాళ్ళు గానాభజన కార్యక్రమాలు, అనేక జల్సా కార్యక్రమాలు చేస్తున్నారని తెలుస్తున్నది. ఇప్పుడు మంత్రి అయిన తర్వాత నాలుగు రూములు పర్మనెంట్గా అక్కడ ఏర్పాటు చేసుకొని అతనికి సెటిల్మెంట్ ఒక రోజు మొత్తం సెటిల్మెంటు అంటే రెవెన్యూ ఏదన్నా భూ వ్యవహారాల్లో కానీ వాటిల్లో కానీ ఉండే సంబంధించిన విషయాలన్నింటినీ ఒకరోజు సెటిల్ చేసుకోవటం, అతను షాడో మంత్రి అయినటువంటి ఒక వ్యక్తి పూర్తి వ్యవహారాలను చూస్తున్నట్టు తెలుస్తున్నది. ఒకటి రెండు రోజులు వ్యవహారాలను చేసి ఆంధ్రప్రదేశే కాకుండా ఆంధ్రలో మంత్రి అయినప్పటికీ తెలంగాణ భూ వ్యవహారాల్లో కూడా జోక్యం చేసుకున్నట్టు తెలుస్తున్నది.
అదేవిధంగా దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమై దీన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలకి సమాచారాన్ని అందించడం జరిగింది. చూడాలి దీని గురించి ఏమవుతుందో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దీని మీద ఏ నిర్ణయం తీసుకుంటారో, ఆ మంత్రి మీద వేటు వేస్తారా లేదా, లేదా క్షమిస్తారా ఏది చూడాలి. పార్టీలో చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి వ్యక్తి అతను, తెలుగుదేశం పార్టీకి ఆ ముఖ్యమంత్రి డార్లింగ్ లాంటి వాడు. చూడాలి ఏం జరుగుతుందో చూడాలి. మారకపోతే ముప్పే బాబు, వీకెండ్ కామెంట్లో ఆర్కే వ్యాఖ్యలు. జగన్ రెడ్డి అనే రాజకీయ భూతాన్ని సీసాలో బంధించనంత వరకు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలనుకుంటున్న వారిలో కూడా ఆందోళన ఉంటుంది. ఈ వీకెండ్ కామెంట్లో ఆర్కే గారి విశ్లేషణలో చెప్పడం జరిగింది. దీని గురించి మనం ప్రత్యేకించి ఒక వీడియో కూడా చేసుకోవాలి. దీని తర్వాత ఒక వీడియో రూపంలో చేద్దాం. అదేవిధంగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే ఒక దినపత్రిక ఉండాల్సిన యొక్క మినిమం క్వాలిటీస్ ఆ పత్రికకు లేవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా ఒక నిర్మాణాత్మకంగా జరుగుతున్న పనుల్ని వాటిని పరిశీలించి ప్రభుత్వంలో ఉన్న లోపాలను ఎత్తి చూపించే విధానమే లేదు. ఎంతసేపటికి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని, లోకేష్ బాబుని విమర్శించడం ఒక్కటే వాళ్ళకి సరిపోతుంది. చంద్రబాబే సుప్రీం, రెడ్ బుక్కే రాజ్యాంగం. రాష్ట్రంలో బరి తెగించి వ్యవహరిస్తున్న సిఐడి. న్యాయస్థానం అంటే ఖాతరు లేదు, సిఆర్పిసి వన్ సిక్స్టీ ఫోర్ అంటే లెక్కే లేదు. సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా కుతంత్రం, ఐఏఎస్ అధికారులతో తప్పుడు వాంగ్మూలాల నమోదుకు పన్నాగం. ఇప్పుడు న్యాయస్థానంలో వాంగ్మూలాలు ఇచ్చిన ఐఏఎస్ అధికారులు అందుకు పూర్తి భిన్నంగా తప్పుడు వాంగ్మూలం నమోదుకు సిఐడి కుట్ర. ఇప్పటికే న్యాయస్థానంలో ఐఏఎస్ అధికారులు నమోదు చేశారు. దానికి పూర్తి పూర్తిగా సిఐడి వాళ్ళ చేత అబద్ధపు వాంగ్మూలాలు నమోదు చేస్తున్నట్టు తెలుస్తుందని దీంట్లో రాయడం జరిగింది. ఇది ఏమైనా ఇప్పుడు ఒక ఒక న్యాయం చట్టం ప్రకారం చేసుకుంటుంది. చట్టాన్ని గౌరవించే దాంట్లో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ముందుంటుంది. చంద్రబాబు నాయుడు చట్టాన్ని గౌరవించే వాటిలో ప్రథముడు. అంటే వాళ్ళు చేసిన లోపాలు, వ్యవహారాలన్నీ కూడా ఎదుటివారు చేస్తున్న ఉద్దేశంతో ఈ రాతలు రాస్తున్నారు. ఇప్పుడు ఆంధ్రజ్యోతి తీసుకుని ఆంధ్రజ్యోతిలో ఒక మంత్రి గురించి ఆ విధంగా రాశారు. ఈ విధంగా నువ్వు పరిశోధన చేసి ప్రభుత్వంలోని మంత్రులు కానీ నాయకులు కానీ చేస్తున్న యొక్క పొరపాట్లని పరిశీలించి వార్తలు రాయండి. ప్రజలు కూడా దీన్ని అప్రిషియేట్ చేస్తారు. సాక్షి సర్క్యులేషన్ కూడా పెరుగుతుంది. ఎంతసేపటికి అబద్ధపు రాతలతో నీ మీద ఉన్నటువంటి కేసులను రక్షించుకోవటానికి, మీరు చేసినటువంటి కుంభకోణాలు బయటపడటానికి, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ లేనిపోని అబద్ధాలు రాసే విధానం తప్పించుకున్నట్లయితే పది కాలాల పాటు పేపర్ అనేది మనుగడ సాగించగలుగుతుంది. ఇలా అయితే మనుగడ సాగించడం కూడా కష్టం ముందు ముందు. కులం పేరిట విషం చిమ్ముతున్నారు, సొంత లాభాల కోసం కులం పేరిట సమాజంలో విషం చిమ్ముతున్నాయంటూ ప్రతిపక్షాలపై ప్రధాని నరేంద్ర మోడీ మండిపడ్డాడు. మన గ్రామీణ సంస్కృతి, వారసత్వం, విలువలు బలోపేతం చేసుకోవాలంటే విపక్షాల కుట్రలను తిప్పికొట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఇది సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని కొన్ని ముఖ్యమైన వార్తలు. ఈరోజు ఈ ప్రధాన అంశాలు. మరొక ముఖ్యమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.